Friends, welcome to my channel. ఈరోజు నేను సింపుల్గా చేసుకునే బంగాళదుంప ఫ్రై చేశాను. పిల్లలకి ఎంతో ఇష్టం అవుతుంది. ఇది చపాతీలకి బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను కళాయిలోనే. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ అన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇప్పుడు వేసుకున్నాం చూడండి. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకున్నాక అది టూ టూ మినిట్స్ పాటు ఫ్రై అవుతుంది. టూ మినిట్స్ పాటు ఫ్రై అవ్వాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మనం ముందు ఉండగానే బంగాళదుంపలు నేను కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ ఆ ముక్కలు అనేది ఇప్పుడు ఇందులో వేసుకున్నాం. ఆనియన్స్లోని బంగాళదుంప ముక్కలు వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. బంగాళదుంపల ముక్కలు అన్నీ వేసుకున్నాక పావు స్పూన్ పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై కలుపుకుందాం. ఎందుకంటే ఆనియన్స్ కింద ఉన్నాయి కాబట్టి కలుపుకోవాలి. కలుపుకోవడం ఫ్రై చే ఫ్రై అవుతుంది కాబట్టి ఆనియన్స్ మాడిపోకుండా ఉండాలంటే కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకున్నాక మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టూ మినిట్స్ తర్వాత తీసాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే బంగాళదుంపలు ఫ్రై అవుతాయి. అలాగే ఫ్రై అవుతాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాం. అలాగే టేస్ట్ తగినంత కారం కూడా వేసుకున్నాం. నేను చూడండి నేను పావు స్పూన్ పావు స్పూన్ వేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయ్యాక ఇంకా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇప్పుడు మనం మరొక టూ మినిట్స్ పాటు మూత పెడదాం చూడండి. ఇంకా మూత పెడుతున్నాను, ఇప్పుడు మూత తీస్తున్నాను. మూత తీసి పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మూత మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రై ఇంకా ఫ్రై అవ్వాలి. ఇంకా మనం ఫ్రై ఇప్పుడు కలుపుతున్నాం, ఇంకా ఫ్రై అవ్వాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఉప్పు కారం చాలపోతే ఈ టైంలో చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్, నేనైతే అందుకే వేయలేదు. మళ్ళీ టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే అలాగే పొటాటో ఫ్రై మీకు అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే చపాతీ చేసుకొని ఈ పొటాటో ఫ్రై తిన్నాం. అలాగే గరం మసాలా పొడి వేసే వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర వేసుకున్నాను చూడండి. కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.